కొత్తగా రాబోతున్న ఒక గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్పై ఇది మన విశ్లేషణ. చూడండి, ఈ ప్రాజెక్ట్ వెనుకున్న వివాదం చాలా సింపుల్. ఒకవైపు వేల కోట్ల పెట్టుబడి, మరోవైపు ప్రకృతి పరిరక్షణ. మరి ఈ రెండింటిలో ఏది ముఖ్యం? మొదటి విషయం, ప్రభుత్వమేమంటోందంటే ఇది ఒక గేమ్ చేంజర్ అంటోంది. వాళ్ల మాటల్లో చెప్పాలంటే ఈ ప్రాజెక్టుతో వేల కోట్ల పెట్టుబడులు వస్తాయట, వేలల్లో ఉద్యోగాలు కూడా వస్తాయి. అంతేకాదు, పరిశ్రమలకు స్థిరమైన కరెంట్, రైతులకేమో తక్కువ ధరకే నీళ్లు అందుబాటులోకి వస్తాయని చెబుతున్నారు. సరే, ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది కదా. కాని ఈ ప్రగతికి మనం చెల్లించబోయే వెల ఏంటి? ఇక్కడే వస్తోంది రెండో పాయింట్, పర్యావరణవేత్తల ఆందోళన. వాళ్ళేమంటున్నారంటే ఈ భారీ భూసేకరణ వల్ల జీవవైవిధ్యం మొత్తం దెబ్బతింటోందని హెచ్చరిస్తున్నారు. మరి అక్కడ వందల ఏళ్లుగా ఉంటున్న ప్రజల మాటేంటి? వాళ్ల జీవనాధారాలేమైపోతాయి అనే భయం కూడా ఉంది. చివరగా, మరి ఈ రెండింటి మధ్య పరిష్కారం లేదా? ఉందనే అంటున్నారు నిపుణులు. వాళ్ల ప్రకారం సరైన ప్లానింగ్, కరెక్ట్ పర్యావరణ అనుమతులు, ఇంకా స్థానిక ప్రజలకు న్యాయం జరిగేలా చూసుకుంటే అభివృద్ధి, ప్రకృతి రెండూ చేతులు కలిపి ముందుకు వెళ్లగలవట. అంటే అసలు ప్రశ్న అభివృద్ధా లేక పర్యావరణమా అని కాదు, రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ముందుకు వెళ్లడమే అసలైన సవాల్ అని ఈ విశ్లేషణ స్పష్టం చేస్తుంది.